సరదాగా ఈరోజు మీకు ఒక Malasana challenge ఇద్దాం అనుకుంటున్నాను. అదేమంటారా? ఈ ఆసనాలో మీరు ఒక ఐదు నిమిషాలు కూర్చోవాలి. తప్పకుండా ఐదు నిమిషాలు కూర్చోవాలి. అంతకంటే ఎక్కువ కూర్చుంటా అన్న వాళ్ళు పది నిమిషాల సేపు ఈ మాలాసనాలో కూర్చోవాలి. అదే ఈరోజు ఛాలెంజ్. చూద్దాం మీలో ఎంతమంది ఫిట్గా ఉన్నారో, ఎంతమంది ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తారో. మీరు అంటుంటే మీరు వీడియోలో ఉన్న వాళ్ళ గురించి అనుకోకండి, వీడియో చూస్తున్న మీకే చెప్తున్నాను. వీడియోలో ఉన్న వాళ్ళు నెల క్రితం ఆల్రెడీ చేసేశారు. వాళ్ళు పది నిమిషాల సేపు కూర్చున్నారు. నిజానికి నేను వీళ్ళకి పది నిమిషాలు అని చెప్పలేదు కాబట్టి వాళ్ళు కొంచెం ముందు వెనక లేశారు. అలా కాకుండా ఒక టైంని సెట్ చేసి ముందుగానే చెప్పుంటే వాళ్ళు పది నిమిషాలు అందరూ కూర్చునే వాళ్ళే. అయితే నేను పది నిమిషాలని ముందు అనుకోలేదు, ఎవరు ఎక్కువసేపు కూర్చుంటారో చూద్దామని అనుకున్నాను. కొంతమంది మాత్రమే ముందుగా లేసారు తప్ప మిగిలిన వాళ్ళు అలానే కూర్చునే ఉన్నారు. వీళ్ళు ఎంతసేపటికి లేవరు అనుకొని సరే పది నిమిషాలు టైం లిమిట్ పెట్టాను. అలా మా వాళ్ళందరూ కూడా ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయడం, పూర్తి చేయడం అయిపోయింది. అయితే మనలో చాలామంది అనుకుంటారు కదా, లావుగా ఉన్న వాళ్ళకి అంత ఫ్లెక్సిబిలిటీ, స్టెబిలిటీ ఉండదు అని. కానీ అది యోగా విషయంలో తప్పు. మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మన బాడీ వెయిట్ ఎలా ఉన్నప్పటికీ మన బాడీకి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సో మీరు కూడా లావుగా ఉన్నాం కాబట్టి యోగా చేయలేము, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అనుకోకండి. మొదలు పెట్టేయండి, మెల్లమెల్లగా అన్నీ సర్దుకుంటాయి. ఇకపోతే సన్నగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి స్టేబుల్గా ఉంటారు, ఫ్లెక్సిబుల్గా ఉంటారు, ఎలా పడితే అలా వంగుతుంది అని కూడా లేదు. అంటే మనం లావుగా ఉన్నా సన్నగా ఉన్నా మనం రెగ్యులర్గా యోగా ఆసనాస్ చేస్తూ ఉంటే మన బాడీకి బాడీ వెయిట్తో సంబంధం లేకుండా ఫ్లెక్సిబిలిటీ, స్ట్రెంగ్త్ ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇకపోతే యోగా గురించి ఎలాగో చెప్తున్నాను కాబట్టి అతి తొందరలో వెయిట్ లాస్ అవ్వడం ఎలా యోగాతో, అంటే యోగా చేస్తూ వెయిట్ లాస్ అవ్వడం ఎలా అన్నది ఒక లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక సిక్స్టీ డేస్ ప్రోగ్రామ్. అందులో డైట్ ఎలా ఉంటుంది, యోగా ఎలా చేస్తాను, I exercise అంటే ఐ సైట్కి సంబంధించి, అలానే ప్రాణాయామ, సూర్య నమస్కారాస్ ఇవన్నీ కూడా ఒక సెట్ ఆఫ్ ఇదిగా మొదలు పెడదాం అనుకుంటున్నాను. లావుగా ఉన్నాము మేము, జిమ్కి వెళ్ళాలనుకుంటున్నాము కానీ వెళ్ళడానికి కుదరట్లేదు అనుకున్న వాళ్ళు, యోగా చేయాలని ఇష్టం ఉండి దానికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక టైం సెట్ చేసుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, మీరందరూ కూడా మన ఛానల్లో ఎలాగో చూస్తూ ఉంటారు కాబట్టి లైవ్స్, ఇలా యోగా లైవ్ కూడా మీరు చూసారనుకోండి, నాతో పాటు చేసేసారనుకోండి, అయితే వెయిట్ లాస్ అవుతారు లేదా హెల్తీగా తయారవుతారు. యోగా వల్ల, యోగా చేయడం వల్ల మనకు వచ్చిన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ నష్టాలు కానీ లేవు. కాబట్టి చేసేయండి, చేయడానికి ప్లాన్ చేయండి. మ్యాక్సిమం ఏప్రిల్ ఫస్ట్ నుంచి మొదలు పెట్టేద్దాం. ఇకపోతే యోగా అంటే ఏ సెటప్, ఎలాంటి బట్టలు ఇవా అవా అవన్నీ కూడా ఏమొద్దు. మీరు ఎలాంటి బట్టలు వేసుకొని పని చేసుకుంటూ ఉంటారో దాంతోనే యోగా చేయడం మొదలు పెట్టండి. కానీ ఒక్కటి, మనం పొద్దున్న లేవగానే బాత్రూమ్ వెళ్ళిపోయి మంచిగా నీళ్లు తాగి ఏం తినకుండా అలా మనం చేయగలిగితే బాగుంటుంది. కాబట్టి ఆ ఒక్కటి చూసుకోండి. ఐదు నుంచి ఎనిమిది దాకా, అంటే ఐదు నుంచి ఆరున్నర వరకు ఒక బ్యాచ్, ఆరున్నర నుంచి ఎనిమిది వరకు ఇంకో బ్యాచ్, ఈ విధంగా చెప్తూ ఉంటాను. దీనికి ఏం ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను లైవ్లో చెప్తూ ఉంటాను, మీరు చేయగలిగినంతసేపు చేస్తూ ఉండండి. అలానే నేను ఏ రోజుకి ఆ రోజు డైట్ ఏం చేస్తాను అన్నది ముందు రోజు మీకు అప్లోడ్ చేస్తాను కాబట్టి దాని ప్రకారం మీరు డైట్ కూడా ఫాలో అవ్వచ్చు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, డైట్ మీరు ఏదైనా తీసుకోండి, నేను ఆ విషయాలన్నీ కూడా వేరే ఒక వీడియోలో డీటెయిల్గా వివరిస్తాను. ప్రస్తుతం ఎలాగో వీళ్ళు చేస్తున్నది చూస్తూ వింటారు అని చెప్పేసి ఇలా చెప్తున్నాను. యోగా అయితే మనం చేద్దాం, ఎలాంటి రిజల్ట్ వస్తుందో చూద్దాం. అంటే నెలలు నెలలు కాదు, ఒక అరవై రోజులే. ఆ అరవై రోజుల్లో మన హెల్త్ ఎలా ఇంప్రూవ్ అవుతుంది, మన బాడీ వెయిట్ ఎంత తగ్గుతుంది, ఇవన్నీ కూడా మనం చూసుకుందాం. అయితే ప్రస్తుతానికి నేనైతే ఎక్కువగా ఆడవాళ్ళనే రండి యోగాకి అని పిలుస్తున్నాను. మగవాళ్ళు లైవ్లో చూసి చేసుకుంటామన్నా నో ప్రాబ్లం, కానీ ఆడవాళ్ళు మాత్రం మీకు టైం ఉంటే తప్పకుండా చేయండి. పిల్లలు పుట్టక ముందు మంచి పిల్లలు పుట్టడానికి, పిల్లలు పుట్టిన తర్వాత మన ఆరోగ్యం బాగుండడానికి ప్రతి ఆడపిల్ల కూడా యోగా అన్నది తప్పకుండా చేయాలి. సో అందుకని ఆడవాళ్ళందరికీ ముందుగానే చెప్తున్నాను, ఏప్రిల్ ఒకటి నుంచి మనం యోగా చేయడం మొదలు పెడదాం, సరేనా? ఇకపోతే వీళ్ళెవ్వరూ లేచేలా లేరు. One two three four five six, ఆరు మంది అలానే కూర్చొని ఉన్నారు. ఇలా ఆసనాలో పది నిమిషాలు కూర్చోవడం కూడా మామూలు కష్టం కాదు. ఇండియన్ స్టైల్లో కూర్చున్నప్పుడు మనకు తెలుస్తూనే ఉంటుంది, చెమటలు కూడా కారుతున్నాయి ఇక్కడైతే. సో మాలాసన ఛాలెంజ్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా? అయితే మీరు ఎంతసేపు కూర్చోగలిగారు కామెంట్ చేయండి. లేదు మీరు ఏదైనా వీడియోస్ తీసి పెట్టేటప్పుడే ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసినట్టు మీరు ఇంకెవరికైనా ఛాలెంజ్ ఇవ్వాలనుకున్నట్టు కూడా చేయండి. రాబోయే రోజుల్లో మనం యోగా గురించి మరింత ఎక్కువగా మాట్లాడుకుంటే మాత్రం రోజుకొక ఆసనాన్ని ఛాలెంజ్గా తీసుకుందాం, ఇద్దాం. అలా ఈజీగా ఆడుకుంటున్నట్టు యోగా కూడా చేసేయచ్చు. సో మనం కష్టం అనుకుంటే ప్రతిదీ కష్టమే, ఈజీ అనుకుంటే ప్రతిదీ ఈజీయే. కానీ మనం ముందు మొదలెట్టాలి కదా.